ఫైనల్గా ఆడియన్స్కి ఇవ్వాల్సిన ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి. బట్ అక్కడ ఇక్కడ అయితే ఫ్యామిలీ సినిమా గురించి చెప్పాల్సిన సెటైర్ అయిందో అక్కడ సెటైర్ వేసాం. బట్ ఫైనల్గా ఫ్యామిలీ ఎంటర్టైనర్ తీయాల్సి. బట్ ఎక్కడైతే స్కోప్ ఉంటుందో అక్కడ ఒక విషయం చెప్పొచ్చు అన్నప్పుడు అక్కడ మేము రైటింగ్ ఉంటుంది.
సినిమాలో అంటే ఎడిటింగ్ లో కూడా పాయింట్ పాయింట్ కనెక్ట్ అవ్వలేదు, కొంచెం మిస్ మ్యాచ్ అయింది అనిపించింది.
ఎడిటింగ్ అండి, ఎడిటింగ్ లేదండి, అంటే మాక్సిమం ఎఫర్ట్ పెట్టే చేసినాము. మేబీ అది లాస్ట్ మూమెంట్లో అది తెలియదు. మాక్సిమం అన్ని మేము ఫ్లోర్ అనుకొని చేసినాము, మరి అది ఎక్కడ ఇదైంది అనేది తెలియదు. బట్ మేమైతే సాటిస్ఫైడ్ చూడాలి మరి.
2-3 ఎమోషనల్ సీన్స్ కూడా బాగానే కనెక్ట్ అయ్యాయి, కానీ అవి ఇంకా స్ట్రాంగ్ గా చూపించే స్కోప్ ఉంది కదా. బట్ మీరు లైట్
యా,
అసలు ఆ జానర్ లకి ఎక్కువ పోవాలని కూడా లేకుండే, బట్ ఉన్న ఎమోషనల్ సీన్ కే పీపుల్ are surprised ఈయన సినిమాలో ఎమోషనల్ సీన్ ఉందని.
వేలో అందుకే దాని అంత లైట్ వేలో చూపించారు.
సో అంటే సీన్ అప్పుడు మావాడే మానిటర్ కూడా వచ్చి మామ నా సినిమాలో సీన్ అనుకోరు మామ అన్నాడు. సో ఫ్యామిలీ వాల్యూస్ కి పెద్ద పీట వేసింది సినిమాలో.
ఎవరు సార్ అది? మదర్ తో కొడుకు గ్యాప్, ఫోన్ చేసిన ఇరిటేట్ అవడం, ఇట్లాంటిది ఆ సీన్ లో ఎక్కడ పట్టుకున్నారు మీరు? మదర్ తో రిలేషన్ ఎలా ఉంటుంది రియల్ లైఫ్?
నాకు బాగుంటుంది.
మరి కోమల్కి ఎందుకు అంటున్నారు?
మీరు రోజు చేస్తారా?
లేదంటే నేను మాట్లాడతాను.
రోజు మాట్లాడతారా?
అంటే ప్రతి ఒక్కరికి ఉంటది కదండి అదంటే, ఇంట్లో వాళ్ళతో ఎక్కువ మాట్లాడరు కదా. అంటే ముఖ్యంగా చాలా మందికి ఒక గ్యాప్ ఉంటుంది, అంటే కలిసినప్పుడు ప్రేమను చూపెట్టుకోరు, బట్ ప్రేమ ఉంటది. సో ఆ విషయాన్ని కొంచెం చెప్దామన్న దాంట్లో పెట్టింది, కానీ పర్సనల్ గా ఒకరి నుంచి తీసుకున్నది అట్లేం కాదు.
అంటే మీ కెరీర్ లో చాలా లైట్ హార్టెడ్ గా ప్లే చేసిన క్యారెక్టర్ ఇదే on screen.
అవును sir, Definitely
Throughout cinema చాలా ఫ్రెష్ గా ఉన్నారు.
డెఫినెట్లీ. అండ్ నాకు అనిపించింది నేను నెక్స్ట్ ఒక జానర్ షిఫ్ట్ చేయాలి, మళ్ళీ తిరిగి యాక్షన్ చేయాలన్నా, మళ్ళీ తిరిగి ఒక థ్రిల్లర్ జానర్ పోవాలన్నా, I think this kind of film in the middle is important. ఒకసారి అన్ని అండు అయిపోతాయి, again you can see the మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ కల్ట్ వస్తుంది, you will see the complete different transformation for that film. So I think this film is very important and I'm glad that this came in the like right time లో.
మీరు ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడల్లా కమర్షియల్ చేసామండి, ఇది కూడా ఎక్స్పెరిమెంట్.
ఎక్స్పెరిమెంట్ ఇది డెఫినెట్లీ, ఆయన ఈ మంచి ఎక్స్పెరిమెంట్. సో డెఫినెట్లీ రకరకాల, అంటే it's a story about film maker. ఇంకో దిక్కు చూసుకుంటే ఫ్యామిలీ వాల్యూస్ గురించి ఉంది, ఇంకో దిక్కు ఇండస్ట్రీ గురించి చాలా సెటరికల్ గా we have all original names and original character. Dil Raju గారు ఉన్నా కూడా, హరీష్ శంకర్ ఉన్నా కూడా, మన వంశన్ ఉన్నా కూడా, it all looks like cinema కంటే ఎక్కువ మీకు ఇది కోమల్ గాడు కృష్ణానగర్ లో ఫిలిం నగర్ లో జరుగుతున్న కథలాగా అనిపిస్తుంది.